Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ మీ వైఫ్ ఆఫ్ సోల్జర్. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయి అయితే వేరే ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీరే చూడండి, వీడియోలో వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చేసి కిందికి దిగాను. చూడండి మంచంతా, ఇప్పుడు టైం వచ్చేసి కూడా లెవెన్ అవుతుంది. లెవెన్కి కూడా మంచంతా అసలు పడుతూనే ఉందన్నమాట. ఏమీ అంత కూడా
ఇలా ఎస్ సినిమా.
ఎక్కడికో కాదు, ప్రవళిక అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. చూడండి మా వేషాలు ఎలా ఉన్నాయో.
इस संडे को ही है। बंटी, तुम भी आकर देखना। ये सब टॉय किसी न किसी के काम आ ही जाएंगे।
ఇక్కడ చూడండి టీవీ చూస్తూ ఉన్నాడనమాట అలాగా ఇక్కడి నుంచి.
ఏం చేస్తున్నా షాను? సర్కసా?
సర్కస్.
సండే వచ్చింది, పార్టీ చేసుకుందాం రండి అని అలా పిలిచారు. ఇక్కడైతే చేపల పులుసు అయితే చేస్తుంది. ఇక్కడ ఉల్లిపాయ అయితే అంటే కాల్చి పెడతారు కదా అది. ఇక్కడ వచ్చేసి టమోటో గుజ్జు, చింతపండు అయితే నానబెట్టాము. ఇక్కడైతే మసాలా అనమాట. ఇంక ఇప్పుడైతే బావ అయితే వచ్చాడు ఇప్పుడే.
ఈరోజు వంట అంతా అక్కే చేస్తుంది. ఏం కూర అక్క?
చేపలు
చేపల కూర. ఇంకా అక్కడ వచ్చేసి అన్నం. ఫ్రై అయితే ఇంకా చేయలేదు, చెయ్యాలి.
అయితే అక్కడైతే స్నానం చేపిస్తున్నారు. నేనైతే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. తక్కువ ఆయిల్తో ఫిష్ ఫ్రై చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ పట్టదు, బట్ ఎంత హెల్త్ కూడా బాగుంటుంది.
టైం అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది. ఇంకా షాన్వి అయితే చేపల కూర తినమ తిందనమాట. తన కోసం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇద్దరు పిల్లలకి అయితే అన్నం పెట్టేశాను. అక్క కొంచెం పని చేస్తూ ఉందన్నమాట బిజీగా. పిల్లలకి పెట్టేశాను. ఇక్కడ చేపల ఫ్రై.
షాను
सभी महाबली शिवधनु उठाने में असफल रहे।
ఇంక ఇక్కడ వచ్చి పిల్లలకి తినిపించడం అయిపోయింది. తర్వాత అయితే ఇంకా మేము తినడానికి అయితే కూర్చున్నాము. ఇంకా అక్క అయితే అందరికీ అయితే వడ్డిస్తుంది అనమాట. ఇదిగోండి చేపల ఫ్రై, అన్నం, చేపల పులుసు అనమాట. తెలంగాణ స్టైల్ చేపల పులుసు. కూర్చొని ఇదిగోండి మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాము. వాళ్ళు టీవీ గురించి అయితే మాట్లాడేసుకుంటున్నారు, ప్లాన్ గురించి. నేనైతే వీడియోస్ అలాగా తీసుకుంటూ ఉన్నాను అనమాట. వాళ్ళైతే వీడియోస్లో అసలు సరిగ్గా చూడనే చూడట్లేదు, నేనైతే తీసుకుంటూనే ఉన్నాను. నాకు కొంచెం వీడియోలు పిచ్చి ఎక్కువ అనమాట. అలాగా ఇంకా తిని అయిపోయిన తర్వాత బాగా చలి అయితే వేస్తుంది. అప్పుడే కొంచెం లైట్ లైట్గా ఎండ అయితే వస్తూ ఉంటే బాల్కనీలోకి వెళ్ళి అలాగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఏంటక్క క్రిస్మస్ టోపీ పెట్టావు అని అన్నాను. అందుకని మీరు పెట్టారు కదా క్రిస్మస్ టోపీ అని నన్ను అంటుందన్నమాట. ఇంక ఇప్పుడు క్రిస్మస్ అయితే స్టార్ట్ అయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అలాగా తిరుగుతూ ఉంటే చూడండి పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక మేమైతే అట్లాగా కొంచెం తిరుగుదామన్నట్టుగా వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే ఒక కేక్ అయితే తయారు చేసామన్నమాట. కేక్ అయితే వీడియోలో ఏం చే చూపించలేదు. నేనైతే నేర్చుకున్నాను కేకు, అది అయితే అక్కడ చేసాము. నేను ఆ అక్క వేరే అక్క కలిసి ముగ్గురం చేసాము. ఇంక ఇక్కడ చూడండి ముగ్గురిని కట్ చేయమని చెప్పేసి అట్లా నిలబెట్టేసామన్నమాట.
ఏయ్ దగ్గర
ఇంకా అలాగా వాళ్ళైతే కట్ చేస్తూ ఉన్నారు కేకు.
క్యాండిల్ ఏం పెట్టద్దు అది.
కట్ చేయాల్సింది అద్వైత్, కానీ మేము కట్ చేస్తామని ఇంకా ముగ్గురు కట్ చేస్తున్నారు.
Birthday to you, happy birthday to you Advait and
Day to you, happy birthday to you,
Happy birthday
Jagan, happy birthday to you Advait,
happy birthday to you Advait.
Advaita Jaganmohan Reddy ఈరోజు.
పెడతానా?
happy. పెట్టు నోట్లో తినవే.
కానీ ఇటు చూడు నాన్న,
ఏం నోట్లో కూడా పెట్టు.
అది వదిలేరా
నువ్వు పెట్టు షాను, ఏం పెట్టు.
ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడు.
పూనియండి, ఓకేనా?
ఇటు చూడు
తిను
ఇటు ఇటు తిరుగు.
కానీ, కానీ ఇటు చూడు,
తిను, ఇటు చూడు, ఇటు చూడు, ఏ ఇటు.
నీకు పెట్టలేదు ఎవరు? నీకు పెట్టలేదా?
జై జగన్. షానుకు పెట్టు, అక్కకు పెట్టు, ఇద్దరు.
కానీ ఇటు తిరుగు నాన్న.
షా అది లే, నువ్వు కూర్చో.
స్టాండ్ స్టాండ్
తిప్పేది
పెట్టు, అక్కకు పెట్టు, అక్కకు పెట్టు, ఇటు చూడు.
నాన్న ఇప్పుడు పెట్టు, అక్కకు పెట్టు. ఇటు చూడు నాన్న, ఇటు చూడు. కానీ
దాన్ని పెట్టేసి కొంచెం నేను కొంచెం ఇంకా తీసుకుంటా, నేను తీసుకుంటా.
స్పూనా?
చెప్పండి జై జగన్ అని.
సూపర్ ఉంది, ఆనందం కన్నా బాగుంది.
అదే టేస్ట్ బాగుంటుంది మనం చేస్తే.
అది అట్లా.
ఆగా అది
ఏ ఏ కేక్ మీద అట్టబడ్డరు?
అరే ఆగండి, వీడియో తీయని.
ఫోటోది
జై జగన్ అన్న ఈరోజు జగన్.
ఆగు, ఆగు. ఒక నిమిషం.
అది ఆగురా, ఫోటో తీయని.
ఆ.
నేనే తిన్నా.
ఏం నాన్న
జై జగన్.
జై జగన్నాథ్.
మేమేం జగన్ పార్టీ కాదు.
జగన్ పార్టీ కాదు, జగన్ వేస్తే డబ్బులు కావాలి.
Happy birthday to you Jagan Mohan Reddy, happy
నీకు వస్తాయిలే.
అదే
birthday to you Jagan Mohan Reddy, happy birthday to you
Jaganmohan Reddy
కాదు, ఈరోజు
Jagan,
ఈ పొట్టి గారు కేక్ తినలేకపోతారు కదా అలా పొట్టి.
అద్వైత్ బర్త్డే, అందుకే చేస్తున్నాం.
happy birthday to you Advait Jagan, happy birthday to you,
photo తీసిన first.
happy birthday to you.
తీసుకుంటా.
కే నువ్వు వీళ్ళ పెట్టిద్దామా?
ఏమన్నా?
మళ్ళీ థర్టీ ఫస్ట్.
చేసుకున్నా.
ఇంక ఇక్కడైతే జనవరి ఫస్ట్కి అద్వైత్ బర్త్డే అనమాట. ఇంకా అన్న అయితే ఊరైతే వెళ్తున్నాడు, అందుకోసం అయితే ఇప్పుడు కేక్ అయితే అలాగా తయారు చేసి కట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అలాగా జగన్ బర్త్డే కూడా అనేసి అట్లా వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళడానికి అయితే బాబుని చూడండి ఫుల్గా అయితే ప్యాక్ చేస్తాను అనమాట. చలి ఉంది కాబట్టి వాడు అంత చిరాగ్గా ఉంటాడు, అంత ప్యాక్ చేస్తే కంఫర్టబుల్గా ఉండదు.
నువ్వే దాచి పెట్టినావు.
ఒక కోతిని తీసుకెళ్ళి, రెండు కోతులు ఉన్నాయి, వాళ్ళని పట్టుకొని.
ఏంది?
ఇంకో రెండు కోతులు తీసుకెళ్ళు, వీళ్ళు ఇట్లా వేస్తారు.
బాగా చెప్తున్నావు కదా.
ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చపాతీ టమోటో కూర అనమాట, రెండు అయితే చేసేసాను. ఇంక తినాలి, టైం అయితే ఎయిట్ అవుతుంది. ఇంక ఇట్లాగా సండే వస్తూ ఉంటే అలాగా ఒకరింటికి అట్లా వస్తూ వెళ్తూ ఉంటామన్నమాట మేము. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అలాగనమాట. మేము ఫస్ట్ బయట ఉన్నప్పుడైతే ఎక్కువ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళం, ఎందుకంటే మాకు బయట నాన్ వెజ్ చేసుకునేది లేదనమాట. అందుకోసం అనేసి సండే సండే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉండేవాళ్ళము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.